ఏపీ రాజకీయాలన్నీ నంద్యాల వైపే చూస్తున్నాయి. నేడు రాష్ట్రపతి ఎన్నికలు జరగనుంది. దీంతో నంద్యాల ఉప ఎన్నికల నోటిఫికేషన్ ఏ సమయంలోనైనా వెలువడవచ్చు. ఇక దీనిపై ఇప్పటికే అధికార పార్టీ, ప్రతిపక్షాలు తమ ఎత్తుగడలను సిద్ధం చేస్తున్నాయి. ఓ పక్క బ్రహ్మానందరెడ్డి టీడీపీ తరపున ప్రచారం మొదలుపెట్టి ఇరవై రోజులైంది. ఇక నంద్యాల పట్టణంలో అన్ని వార్డుల్లో పర్యటిస్తున్నారు వైసీపీ అభ్యర్థి శిల్పా మోహన్ రెడ్డి. శిల్పా వెంట జనం ఉంటే బ్రహ్మానందరెడ్డి వెంట టీడీపీ నాయకులు, మంత్రులు ఉన్నారు. దీంతో అక్కడ అందరూ అదే విషయం చర్చించుకుంటున్నారు. ఎన్నికలు వస్తున్నాయని చంద్రబాబు మంత్రులు మకాం ఇక్కడికి మార్చారని, లేకపోతే నంద్యాల వంక ఒక్కరు కూడా చూసేవారు కాదని అక్కడ ప్రజలు వాపోతున్నారు. ఇక నంద్యాలపై టీడీపీ తన ఎత్తుగడలో ఉంటే తాజాగా వైసీపీ కూడా నంద్యాలపై ఎటువంటి చిన్న అవకాశాన్ని కూడా వదులుకోవడం లేదు. ఇక ప్రశాంత్ కిషోర్ టీం ఐదుగురు సభ్యుల బృందం నిన్న నంద్యాల పర్యటనకు వెళ్లింది. ముఖ్యంగా ప్రశాంత్ వ్యూహం ఓటర్ని కొన్ని ప్రశ్నలు అడగాలి. వారిలో సర్కార్పై అసంతృప్తి ఎలా ఉంది, వేటిని వారు వ్యతిరేకిస్తున్నారు అనేది తెలుసుకోవాలి. వాటిని ప్రచారంలో మనకు ఆయుధంగా మలుచుకోవాలి అనేది ప్రశాంత్ ఎత్తుగడ. నంద్యాల వార్డులో పలు గ్రామాల్లో చాలా వరకు కొన్ని సమస్యలు పైకి రావు. వారికి ప్రజల నుంచి ఇప్పుడు బయటకు తీసుకురావాలి. అది ప్రశాంత్ వ్యూహం. దీనికోసం తన టీంలో ఐదుగురు సభ్యులను ప్రశాంత్ నిన్న నంద్యాలకు పంపారు. మరో నాలుగు రోజుల పాటు నంద్యాలలో సీక్రెట్ సర్వే చేయనుంది ప్రశాంత్ లక్నో టీం. అయితే ముందుగా ప్రశాంత్ కిషోర్ నంద్యాలకు వస్తారు అనుకున్నారు. కానీ ప్రశాంత్ తన టీంని మాత్రమే పంపారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రచారంలో భాగంగా వైసీపీ వెంట ప్రశాంత్ అడుగులు నంద్యాలలో పడనున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam Tv ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.